అంటే ఈ పోస్టర్కి సంబంధించి ఆ, ఏంటంటే ఏపీ క్రాఫ్ అని స్టేట్ చైల్డ్ రైట్స్ ఫోరం ప్రచురించింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకు చైల్డ్ రైట్స్ సంబంధించి కమిటీలు ఏర్పాటు చేయాలి. అంటే ఫస్ట్ టైం మనకి ఏపీకి మంచి ఒక జీవో వచ్చింది. ఏంటంటే అది చైల్డ్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ కమిటీ. అంటే వెల్ఫేర్ అనేది ఇంతవరకు రాలేదు. దీంట్లో చాలా ఇన్ఫర్మేషను ఇంకా రెండు తీసుకో ఎల్లప్ప, పట్టుకుంటే లేదు. ఆ, దీంట్లో ఏంటంటే అన్ని ఇన్ఫర్మేషన్ కూడా మీరు చూస్తే ఈ కమిటీలో ఆ, రకరకాల అన్ని రకాల ఆ, అంటే బాలల సంరక్షణ కమిటీ ప్రధాన విధులు ఉన్నాయి, సభ్యులు ఎవరనేది ఉంది, తర్వాత వీటికి సంబంధించి ఏంటి అనేది డీటెయిల్గా ఉంది అనమాట. ఇది అన్ని గ్రామాలలో కూడా ఆ, మన ఐసిడిఎస్ ద్వారా కూడా ఆ, చేయడం అనేది జరుగుతుంది. ఈ కమిటీలు చేస్తే ఏంటంటే ఇప్పుడు మా సార్లు పెద్దవాళ్ళు మాట్లాడిందంతా కూడా ఆ కమిటీల యొక్క బాధ్యత విధి చేయగలిగితే ఎట్లాంటి పిల్లలకు సమస్యలు అనేది ఉండవు అనేది కూడా మనకి అర్థమవుతుంది. ఇది అన్ని చోట్ల పేస్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాను. అంగ అన్ని అంగన్వాడీ టీచర్స్ కూడా వేసేటట్లు మళ్ళీ ఇస్తాం మేడం చేత.
Prize distribution.
Second prize Lasya. ఎవరండి? Third prize Deepika, electrician competition. కాదు కాదు, పూర్తిగా ఇచ్చేద్దాం madam. Electrician competition Lalli, Lalli first prize, Sravanthi second prize, Anju third prize. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చి అవునా సార్? పెడతారు sir. First prize instrument box బాగుండదు. First prize instrument box రెండు రెండు ఇవ్వండి మేడం, రెండు ఇవ్వండి. ఫస్ట్ ప్రైజ్ రెండు కదా, ఎస్ఆర్ రైటింగ్ ఒకటి. ఎస్ఆర్ రైటింగ్ ఫస్ట్ ప్రైజ్ ఎవరమ్మా? చాతుర్య. ఎవరు పేరు చదువుతారు? ఎవరు చదువుకుంటే కదా. ఎలక్ట్రీషియన్ లల్లి, లల్లి ఎవరమ్మా? మేడం సెకండ్ ప్రైజ్ ప్యాడ్ ఇవ్వండి, రెండు ప్యాడ్లు. సెకండ్.
Lasya Sravanthi. Third prize Deepika Anjum. First Deepika Anjum. కాదు, ఫోటో తీసుకుంటా.
కేఎన్ పాలెం స్కూల్ హై స్కూల్ పిల్లలు.
తిరిగి మళ్ళీ పెళ్లి చేసేసారు. మూడు నెలలు కాపురం చేసింది అమ్మాయి, తిరిగి వచ్చేసింది. తర్వాత ఏం చేసిందంటే చైల్డ్ లైన్ ఫోన్ చేసింది, మాకు చెప్పింది, సార్ నేను నాకు ఆ పెళ్లి వద్దు, నాకు ఇష్టం లేదు, నేను వచ్చేసినాను, చదువుకుంటాను. టెన్త్ క్లాస్ మధ్యలో ఉంది అప్పుడు. ఇటు కాకుండా ఓపెన్ ఓపెన్లో టెన్త్ కట్టించాం, పాస్ అయింది. మేమన్నాం, కాదమ్మా పెళ్ళి అయిపోయింది, డిస్టర్బ్ అయిపోయినావు, చదువు అయిపోయింది కదా, ఎట్లా చదువుతావు నువ్వు అని. ఖచ్చితంగా నేను చదువుతాను సార్, మీకు నేను చదివి పాస్ అయ్యి మీకు చూపిస్తాను సార్, నాకు అవకాశం కల్పించండి అని అడిగింది అమ్మాయి. సరే, టెన్త్ క్లాస్ ఓపెన్ టెన్త్ కట్టించాం, టెన్త్ పాస్ అయింది. వెంటనే ఫోన్ చేసి, సార్ నేను పాస్ అయ్యాను, నెక్స్ట్ నాకేమైనా అవకాశం కల్పించండి. ఆర్డిటి వాళ్ళు.